హాయ్ ఫ్రెండ్స్, నేను మా స్కూలులో బోరు కొట్టియాలని చెప్పేసి వాటర్ పాయింట్ ఎక్కడ ఉందని ఒక అతన్ని పిలిపించడం జరిగింది. అతను చూసే అతను కొబ్బరికాయతోటి వాటర్ పాయింట్ని ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. అతను చాలా చోట్ల చూడడం జరిగింది, అన్ని బోర్లు చాలా సక్సెస్గానే అయినాయి. కానీ అది నిజమా ఎంతవరకు కాదని చెప్పేసి నేను కూడా కొబ్బరికాయ తీసుకొని నేనుతో పాటు కొంతమంది కూడా అక్కడ ఉన్న ఇద్దరు ముగ్గురు మేము ట్రై చేసేసినాం. కానీ మా చేతుల నుంచి ఏమాత్రం ఫలితం లేదు. ఎవరైతే అతను చూడాలో చూస్తున్న వ్యక్తిని మీరు ఈ వీడియోలో చూస్తున్నారో అతను నైట్ నుంచి ఫాస్టింగ్ ఏం తినకుండా ఉన్నాడు. ఇప్పుడు సుమారుగా టైము 10, 10:30 అవుతుందన్నమాట. కానీ అతను చూసే టైంలో వాటర్ అయితే ఎక్కడ వాటర్ పాయింట్ ఉందో అక్కడ కొబ్బరికాయ అతని చేతిలో ఉండట్లేదు, ఎగిరి ఎగిరి పడడం జరుగుతుంది. అది ఇది మీరు చూస్తున్నది అనమాట. సో ఇంత కరెక్ట్గా దాని తర్వాత కూడా చాలా మేము బోర్లు కూడా వేయించడం జరిగింది. అది చాలా సక్సెస్ఫుల్గా చాలా ఎక్కువ మోతాదులో మనకు వాటర్ లెవెలింగు వాటర్ పడడం జరిగిందనమాట. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. ఒక చిన్న కొబ్బరికాయతో సాధారణ వ్యక్తి లోపల ఎక్కడో ఉన్న వాటర్ లెవెలింగ్ని ఇలా ఖచ్చితంగా చెప్పగలగడం అనేది చాలా అద్భుతమైన విషయం లాగా నాకైతే అనిపించింది. మీరు చూస్తున్నారు చూడండి, ఇది చూస్తున్నది ఎక్కడో మనం క్రియేటింగ్గా చేసింది కాదు అనమాట. సో ఫైనల్గా మనం అక్కడ ఒక పాయింట్ని ఇక్కడ సెలెక్ట్ చేసినాం, అక్కడ మార్కింగ్ అనేది ఇక్కడ చేయడం జరిగింది.